అందరికీ నమస్కారం. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ వెళ్ళినప్పుడు ఒక పాప కొంచెం ఎమోషనల్ అయ్యి ఆయన కోసం ఏడ్చింది. దానికి సంబంధించిన వీడియో క్లిప్ కూడా మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇది ఇంతకుముందు ఇటువంటిదే ఒకటి ఒక కుర్రోడు అట్లాగే చాలా నవ్వుతూ నవ్వుతూ ఆనందపడిపోతుంటే కూడా అతను కూడా ఎట్లా ఎట్లాగే దగ్గర తీసుకుని ముద్దు పెట్టుకుని పంపించాడు. అయిపోయింది. దీనికి కొంచెం రోత మనుషులు, నీచపు మనుషులు, పనికి మాలిన వెధవ లాంటి కొంతమంది వ్యక్తులు ఎటువంటి కామెంట్లు పెడుతున్నారో చూద్దాం. ఒక వెధవ ఉన్నాడో వీడు చూడండి, వీడి ముఖం ఎట్లా ఉంటుందో కూడా చూడండి ఒకసారి మీరు.
సరే పోతే విజయవాడ వచ్చిన రోజు ఒక పాప అమ్మఒడి రావట్లేదు అని చెప్పి ఓవర్ యాక్షన్ చేసింది.
వీడి ముఖం
అసలు ఎవరి అమ్మాయి అని చూస్తే గురజాల నియోజకవర్గం పులిపాడు. వీళ్ళు ఫ్యామిలీ విజయవాడలో సెటిల్ అయిపోయారు. బంగారం షాప్ ఉంది, పెట్రోల్ బంక్ ఉంది. ఆ పాప ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదువుతుంది. ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో ఎల్కేజీ నుంచి ఫీజులు ఏ స్థాయిలో ఉంటాయో ఈ రోజు అందరికీ తెలుసు.
వాళ్ళ ఫాదర్గా బంగారం షాప్ ఉందంట, పెట్రోల్ బంక్ ఉందంట, ఈ అమ్మాయి ఏమో ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదువుతుందంట.
చిన్న పిల్లలు రాజకీయాలు చేయటం అనేది కరెక్ట్ కాదు అనేది నా ఉద్దేశం. వాళ్ళ అమ్మగారు ఇంత ముందు వాళ్ళ అమ్మగారు వైసీపీ తరఫున మాట్లాడేవాళ్ళు.
ఈ మెట్టొప్పర్ నా కొడుకు ఎందుకంటే ఈయన్ని ఎట్లాగ ఎందుకు సంబోధిస్తా అంటే నేను ఎవరిని అలాగా సంబోధించను.
అచ్చు గుద్దినట్టు ఆ పిల్ల వాళ్ళ అమ్మ నోట్లో నుంచి ఊడి పడినట్టు ఉంది. అది పరిస్థితి మొత్తం కూడా.
ఈ మెట్టొప్పర్ ఎదవ ఎందుకు సంబోధించను అంటే వీడు రూపే అసహ్యంగా ఉంటుంది, నెంబర్ వన్.
ఈ రెడ్డి రెడ్డి అనే ఈ మాటలు మాట్లాడకుండా అమ్మఒడి ఎవరికి ఇస్తారు? ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదువుకునే వాళ్ళకి అమ్మఒడి ఇస్తారా?
రూపు బాగోదని కాదు, కానీ మొత్తానికి అసహ్యంగా అసహ్యంగా ఉంటుంది, కామన్గా కూడా ఉండదు.
ఈ నాటకాలు ఆపితే మంచిది. ఎన్ని సీట్లు పదకొండు సీట్లు వచ్చినా కూడా ఇంకా సిగ్గు లేకుండా ప్రతిపక్ష హోదా లేదు.
వీడు ఈ ఎమ్మెల్యేలని, మాజీ ముఖ్యమంత్రుల్ని అందరినీ కూడా ఒరే అరే అని చెప్పి మాట్లాడతాడు. కాబట్టి వీడికి అంతకంటే ఎక్కువ గౌరవిత్వం అనవసరం. వాళ్ళ ఫాదర్ మాటలు మాటలు వినండి.
నమస్కారం అండి, నా పేరు లక్ష్మణ్ రెడ్డి అండి. మొన్న జరిగిన విషయం దేవికారెడ్డి స్కూల్ అనేది మీకు మామూలు వీడియోలో వచ్చింది. మామూలుగా జనరల్గా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి సార్ని కలవడానికని అభిమానంతో పాప వెళ్ళింది తప్ప మేము ఏదో సాధారణ కుటుంబం అండి. సాధారణంగా మేము చిన్న ఏదో నేనే చిన్న ఉద్యోగం చేసుకుని బతుకుతాం, అంతేగాని పాపని ఏదో ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో వేసి మేము లక్షల లక్షల ఫీజులు కట్టి చేసే వాళ్ళమేం కాదండి. మేము జనరల్గా ఏంటంటే పిల్లని ఏదో మేము పాపని రవీంద్ర భారతి స్కూల్లో నేను చదివిస్తున్నానండి పాపని, దేవికారెడ్డిని.
మా ఆర్థిక స్తోమత బాగోక పిల్ల ఇంట్లో పది రోజుల నుంచి పిల్ల ఇంట్లో ఉంటుంది. ఆయన మీద అభిమానంతో, ఆయన చూడాలనే అభిమానంతో అవకాశం వచ్చింది కాబట్టి, ఆయన మాకు దగ్గరగా వచ్చాడు కాబట్టి కొంచెం డిస్టెన్స్ లో కొంచెం ఆయన చూడాలని అని అనిపించింది కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళిందండి చూస్తానికి. చూసి ఏదో ఫోటో దిగింది. దీ దీన్ని ఒక ఇష్యూ లాగా తీసేసి మామూలుగా ట్రోలింగ్ చేసి సోషల్ మీడియాలో అసభ్యంగా ఈ రకంగా అనేది పెడుతున్నారండి. ఆ రకంగా అనేది దయచేసి ఆ పాప మీద మాత్రం ఎట్టి పరిస్థితులు పెట్టమాకండి దయచేసి.
తండ్రి ఆవేదన గమనించారు కదా, అయిపోయింది.
Devika Reddy.
వీళ్ళు ఏదో పెట్టారా, మెట్టప్రోడు ఎవరిదో పెట్టాడాడు, ఆడి పెడతా కాదు, ఆడితో పని పాట లేని ఈ బోకు ఛానల్, యూట్యూబ్ ఛానళ్ళు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో ఒక వెయ్యి ఉన్నాయి ఈ యూట్యూబ్ ఛానళ్ళు. ఈ వెధవలందరికీ కూడా పని పాట లేని ఇటువంటి వెధవలందరినీ కేకేసి ఏదో చెప్పమంటారు, ఏదో చెప్తారు. ఒకడు సినిమాల మీద విశ్లేషణ చెప్తాడు, ఒకడేమో సెక్స్ గురించి చెప్తాడు, ఒకడేమో ఎడ్యుకేషన్ గురించి చెప్తాడు, ఇంకోటి షేర్ల గురించి చెప్తాడు. ఈ నా కొడుకులకి ఏ విధమైన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమి ఉన్నా లేకపోయినా కేకేత్తో వాళ్ళ చేత చెప్పిద్దాం, అయిపోయింది. వాళ్ళు ఏదో వెధవలు, మెట్టప్పర్ నా కొడుకులు, ఇటువంటి వాళ్ళు అని చెప్పి అనుకోవచ్చు. కాకపోతే కొంచెం సంస్కారవంతంగా వ్యవహరించే వ్యవహరించే కాదు వ్యవహరించవలసిన వ్యక్తులు
మీరు సొంత ల్యాండ్ ని కలిగి ఉన్నారా? మరియు మీరు మీ డ్రీమ్ హౌస్ ని నిర్మించాలని అనుకుంటున్నారా?
ఎవరు?
అయితే బ్రిక్ అండ్ బోల్ట్.
రఘురామకృష్ణరాజు, డిప్యూటీ స్పీకర్, ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ శాసనసభకి డిప్యూటీ స్పీకర్ ఆయన. ఇంకొకడేమో ఒక ఛానల్కే న్యూస్ కంట్రిబ్యూటర్.
ఒకరేమో దిగ్గజ జర్నలిస్టుగా చెప్పుకుంటూ చంద్రబాబుకు భజన చేసే నూరు సర్కార్, ఇంకొకరేమో గిచ్చి కయ్యం పెట్టుకుని వివాదాస్పద రాజకీయ నాయకుడు. ఇద్దరు కలిస్తే దబిడి దిబిడే.
ఇలా ఎంత ఎకిలిగా మాట్లాడుకుంటున్నారంటే
ఇద్దరూ నిన్న రాత్రి ఏబిఎన్ ఛానల్లో లొట్టయించారు. దీనికి ఏబిఎన్ జర్నలిస్ట్ వెంకటకృష్ణ కూడా జగన్ కు, పిఆర్ టీమ్ కు, మీడియాకు ఇది అలవాటే. కెమెరాలన్నీ చుట్టు పెట్టుకుని ప్రతి మూమెంట్ ను ఒడిసిపట్టి జనంలోకి వదిలారని, ఇదంతా పొలిటికల్ స్టంట్ అంటూ వెంకటకృష్ణ నోరు పారేసుకున్న వీడియోపై విమర్శలు వెలువెత్తాయి. ఒక డిప్యూటీ స్పీకర్ స్థాయి వ్యక్తి ఒక చిన్న పిల్లని ఇలా అనడం ఎంతవరకు సమంజసమని రఘురామ తీరుపై నెటిజన్లు కడిగేశారు. ఇక వెంకటకృష్ణన్ అయితే నీకు భగవంతుడు సిగ్గనేది పెట్టలేదా అంటూ కామెంట్స్ చేస్తున్నారు. వీరిద్దరూ మారరు అంటూ తిట్టిపోస్తున్నారు.
ఎవరో ఒక చిన్న బాలనటి పువ్వు పుట్టుగానే పరిమళించినట్టు అమ్మాయి అది ఈ రోజు మరి వచ్చింది. చాలా బాగా మంచి కుటుంబం అంట. పదిహేను వేల కోసం మరి అమ్మాయి
అలాంటి.
అని చెప్పి ఆ అమ్మాయి ఏడ్చిన ఆ తీరు, ఈయన ముద్దాడిన తీరు, సరే అన్ని డ్రామాలన్నీ అందరికీ అర్థమైపోతున్నాయి అనుకోండి, అదంతా స్టేజ్ మేనేజర్ అని. బట్ ఆ ప్రయత్నం ఆ ప్రయత్నం మరి నిజంగా సరే, ప్రజలు ఇంకా తింగరాళ్ళు అని చెప్పి ఆయన అనుకుంటాం, అది ఆయన తింగరతనానికి నిదర్శనం అవుతుంది.
ఆయనకి ఆయనకి ఆయన పిఆర్ టీమ్ కి, ఆయన మీడియాకి ఇది మొదటి నుంచి అలవాటే కదా.
కానీ
చూడండి, నిన్న ఆ పాప ఆ ఏడ్చడం.
ఆయనకి ఆయన మీడియాకి ఇది మొదటి నుంచి అలవాటే కదా అని చెప్పి ఈ పెద్ద మనిషి చెప్తున్నాడు. సరే, వాళ్ళ మీడియాకి అట్లకి మొదటి నుంచి అలవాటు అయితే ఆ మీడియాని మీరు దుమ్మెత్తి పోసేయండి, తప్పేముంది? మీరు తిట్టేయండి ఆ మీడియాని, లేకపోతే ఆయన్ని తిట్టేయండి, లేకపోతే ఆ మీడియా సంస్థకి చైర్మన్ ఎవరో వాళ్ళ మిస్సెస్ ఎవరో ఉంటారు కదా, ఆమెను తిట్టేయండి. చిన్నపిల్లలు ట్రోల్ చేసుకుంటారు ఎందుకురా? మిమ్మల్ని రా అనవలసిన పరిస్థితి తెప్పించుకుంటాం కోసం కదా. డిప్యూటీ స్టే స్పీకర్ స్థాయిలో ఉన్న వ్యక్తి నువ్వు ఏమైనా ఉంటే సమస్యల గురించి కొన్ని వందల వేల సమస్యలు ఉన్నాయి, సమస్యల గురించి పోరాడు. లేదు అతనితో నువ్వు ఎప్పటి నుంచో ఫైట్ చేస్తున్నావు, నీకు అతనికి ఏమి డిఫరెన్సెస్ ఉన్నాయనేది ప్రజలకు ఎవరికీ తెలియదు. ఆయన నిన్ను అరెస్ట్ చేయించాడు, కొట్టించాడు, ఆ రెండే ప్రజలకు తెలుసు తప్ప ఇంకే విషయాలో తెలియదు. నిజంగా కొట్టించాడో లేదో కూడా తెలియదు. ఢిల్లీలో ఉండి రోజు రచ్చబండని, ఆ బండని, దొంగ చాకరేవు అని చెప్పి రకరకాల కార్యక్రమాలు కండక్ట్ చేసి రఘురామకృష్ణరాజు గారు చిన్నపిల్ల జోలికి వెళ్తాం ఎందుకంటే మీ స్థాయికి అది ఏమన్నా సబబా? మీకు చిన్నపిల్లలు ఉండే ఉంటారు కదా, మీకు ఏ మనవరాలో మనవడో ఉండే ఉంటాడు కదా. మీకు మీరు ఈ కేవీపీతో వియ్యం అందుకున్నారో కాబట్టి అది ఎప్పుడు పెళ్ళి అయిందో ఏంటో మరి మీకు చిన్నపిల్ల ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు పిల్లలు మనవలు మనవరాలు ఉంటారు కదా. మీ పక్కన ఉన్నవాడు ఏమి చిన్నపిల్లడు చంటి పిల్లడు పాలు తాగుతున్నాడు ఏం కాదు కదా. ఆడికి పెళ్ళిడు చిన్నపిల్లలు ఉంటారు, లేకపోతే ఆడికి కూడా మనవలు మనవరాలు ఉండొచ్చు. మీరు ఇటువంటి పరిస్థితుల్లో ఆ చిన్నపిల్ల పోని అంతా తప్పే, అంతా బోగసే, అంతా నటనే, అంత యాక్షనే, మీరంతా కమని చెప్పి అలాగ అంత యాక్షన్ చేసి చూపించవలసిన నెసెసిటీ మీకేముంది అసలు? ఒక డిప్యూటీ స్పీకర్ స్థాయిలో డిగ్ డిగ్నిఫైడ్గా వ్యవహరించండి. వాళ్ళు చేశారు అది యాక్షను, అది కరెక్ట్ కాదు అలా చెప్పండి, సభ్యతగా చెప్పండి. అంతేకాని అంత ఓవర్ యాక్షన్ చేసి చెప్పాల్సిన నెసెసిటీ ఏముంది? తొక్కలోది. మీ గురించి చెప్పాల్సి వస్తే లక్ష తొంభై చెప్తారు ప్రతి ఓడుని. ఒక్కసారి గూగుల్లోకి వెళ్ళామంటే మొత్తం బయట పడిపోతాయి, మొత్తం ఎవరి చరిత్ర అయినా, నా చరిత్ర అయినా, మీ చరిత్ర అయినా సరే. అందుకని చెప్పి గూగుల్లోకి వెళ్ళొద్దు అండి, గూగుల్లోకి వెళ్ళి పరిస్థితి తెప్పించొద్దు. ఆ పిల్ల ఏంటో, ఆ పిల్ల స్టడీ ఏంటో, ఆ సర్టిఫికెట్లన్నీ కూడా నేను ఎంక్వైరీ చేస్తాను. మళ్ళీ విత్ ఇన్ వన్ మంత్లోనే నేను మళ్ళీ అన్నీ కూడా పోస్ట్ చేస్తాను. ఈ లోపల మీ గురించి మీరు కూడా పోస్ట్ చేయండి. అంతేగాని డిగ్నిఫైడ్గా ఉండండి సార్. మీ కుటుంబం ఎటువంటి కుటుంబం? మీ కుటుంబంలోని మీ కుటుంబం పెద్దలు చూసి నేర్చుకోండి. మీరు ఎవరిని చూసి నేర్చుకోకలేదు. రాజశేఖర్ రెడ్డిని లేకపోతే జగన్మోహన్ రెడ్డిని ఎవరిని అక్కర్లేదు. బాపిరాజు గారిని చూసి నేర్చుకోండి, మీ నాన్నగారిని చూసి నేర్చుకోండి. అంతేగాని ఇటువంటి ఎకిలి వేషాలు, ఎకిలి మాటలు ఇవన్నీ కూడా పెడితే ఇప్పుడు వరకు మీ గురించి ఎప్పుడు పోస్ట్ పెట్టలా. మీకు ఇంతకుముందు పోస్ట్ పెట్టాను, మీకు మీరు చూసుకున్నారో లేదో కానీ రఘురామరాజు రఘురామకృష్ణరాజుది ఆత్మవిశ్వాసం అతివిశ్వాసం అని చెప్పి ఇతనికి టికెట్ ఇస్తారా ఊడదొబ్బుతారా అని రెండు మూడు పోస్టులు పెట్టాను. కానీ ఇప్పుడు మీకు ఎట్లాగా ఇటువంటి పోస్టులు పెట్టి పరిస్థితి తెప్పించుకున్నారంటే రేపొద్దున ఇంకెటువంటి పోస్టులు పెట్టించి పరిస్థితి తెప్పించుకుంటారు. డిగ్నిఫైడ్గా ఉండండి సార్. రేపొద్దున జగన్ అసెంబ్లీకి వచ్చిన అతనికి అవకాశం వస్తే ఇవ్వండి, లేకపోతే లేదండి మీకు అవకాశం ఇవ్వలేకపోతాం అని చెప్పి చెప్పండి. అంతేకాని ఏదో అవమానం చేసి కెవ్వు కేక అని చెప్పి అనిపించుకుందాం ఒక్కసారి అని చెప్పి అని చెప్పి ఏదో ఇదేదో రికార్డింగ్ డ్యాన్స్లు ఉంటాయి కదా, వ్యాంపులతో వేయింతారు ఐటమ్ సాంగ్స్, అలా ప్రవర్తించొద్దని చెప్పి కోరుకుంటూ నమస్కారం. రామానుజరావు, జై హింద్.